హాయ్ అండి. నాకు నిన్న అసలు బాగాలేదు, దగ్గు జ్వరం రొంప బాగా ఎక్కువగా ఉంది. అసలు వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేకపోయాను, కానీ వీడియో పెట్టాలి కదా అనేసి పెడుతున్నాను. నిన్నైతే బాగాలేదని చెప్పాను కదా, పాప అయితే నాకు దోశ వేసి ఇచ్చింది. ట్యాబ్లెట్ ఇచ్చి రెస్ట్ తీసుకో అమ్మా అంది. నేను పడుకుని లేచి చేసుకుందాం కదా పని అనుకున్నాను. ఈలోగా పాపం వాకలు తుడిచి ముగ్గు పెట్టింది. అలాగే పాపం ఇల్లు ఊడ్చిందండి. బట్టలు ఉతికేసి పక్కన పెట్టాను, మడత పెట్టలేక పాపం అవి కూడా ఫోల్డింగ్ చేసేసి పక్కన పెట్టింది. వర్క్ అంతా చేసేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోయింది. బాబు కూడా హెల్ప్ చేశాడండి. ఈ రోజనే కాదు ప్రతిరోజు నాకు ఇలానే హెల్ప్ చేస్తారు వాళ్ళు. ఇంకా గిన్నెలు ఉన్నాయి, అవి వాళ్ళకి చేయడం రాదు కదా, అవైతే పక్కన పెట్టేశారు. నైట్ సెవెన్ అయింది. అప్పుడు కొంచెం ఓపిక తెచ్చుకుని చేసుకున్నాను. ఇంతకీ మీ అమ్మగారు ఏరని మీరు అడగచ్చు. అమ్మ అయితే ఊరెళ్ళింది. లేదండి, అమ్మమ్మకేమో హెల్త్ బాగాలేదు కదా, అందుకు రాలేదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.